యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని భువనగిరి కోట రూపురేఖలు మారబోతున్నాయి. భువనగిరి వాసుల దశాబ్దపు కల నెరవేరబోతోంది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వదేశీ దర్శన్ టూ పాయింట్ ఓ పథకం కింద అభివృద్ధి పనులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శ్రీకారం చుట్టారు. భువనగిరి కోట అభివృద్ధి పనులపై దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం. స్వదేశీ దర్శన్ టూ పాయింట్ ఓ పథకం కింద యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని భువనగిరి కోట అభివృద్ధి పనులకు సంబంధించి దశాబ్దపు కల నెరవేరబోతుంది. రెండు వేల పద్నాలుగులో కేంద్ర పర్యాటక మంత్రిత్వ శాఖ స్వదేశీ దర్శన్ అనే పథకాన్ని ప్రారంభించింది. దేశవ్యాప్తంగా ఉన్న పర్యాటక ప్రాంతాల అభివృద్ధే లక్ష్యంగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఈ పథకంలో భాగంగా భువనగిరి కోట అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం నూట పద్దెనిమిది కోట్ల రూపాయలను కేటాయించింది. మొదటి దశలో భాగంగా అరవై తొమ్మిది కోట్ల రూపాయలను మంజూరు చేసింది. దీంతో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. స్వదేశీ దర్శన్ టూ పాయింట్ ఓ ప్రాజెక్టులో భాగంగా భువనగిరి కోటకు స్థానం దక్కడంతో పట్టణం ప్రగతి చెందే అవకాశం ఉందని అంటున్నారు.
తెలంగాణ ప్రాంతానికి వచ్చి రెండు ప్రాంతాలకు, ఒకటి అనంతగిరి హిల్స్ ప్లస్ భువనగిరి కోటకు ఈ నిధులు కేటాయించడం ఇక్కడ భువనగిరి ప్రజలకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇక్కడ ఏంటంటే భువనగిరి కోట మీద కనీస సౌకర్యాలు లేవు. మీదకి ఎక్కిన పర్యాటకులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. వాటర్ ఫెసిలిటీ లేదు, టాయిలెట్స్ లేవు, ఇబ్బంది చాలా పడుతున్నారు. ఈ స్వదేశీ దర్శన్ కింద నిధులు కేటాయించడం వల్ల మీద చాలా చాలామంది రెస్టారెంట్లు కానీ, టాయిలెట్స్ కానీ, ఇంకా ఇతరత్ర ఎంప్లాయ్మెంట్ కానీ ఇక్కడ ఉన్న స్థానికులు కూడా ఎంప్లాయ్మెంట్ అవకాశం ఉంది కాబట్టి ఆ విషయంలో చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం మేము.
మేము మల్కాజ్గిరి నుంచి వచ్చాము. ఈ భువనగిరి ఫోర్ట్ని చూడడానికి చాలా బాగుంటుంది అని చాలామంది చెప్తుంటే చూడడానికి వచ్చాము. నిజంగానే ఇది చూడడానికి చాలా బాగుంది. ఇంకా దీన్ని మంచిగా డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నా. రోప్వే అది కూడా చేస్తే ఇంకా జనాలకి వెళ్ళడానికి కూడా ఇబ్బంది ఉండదు, తొందరగా వెళ్ళిపోతారు.
ఈ భువనగిరి కిలా చాలా గొప్ప చరిత్ర కలిగింది. దాదాపు నూట నలభై ఎనిమిది ఎకరాల మాన్యుమెంటు ఈ భువనగిరి కిలా. ఇందులో నలభై రెండు ఎకరాలే టోల్ టోల్ మనకు మోనోలిత్ రాక్ తోటి ఉంది. ఈ నలభై రెండు ఎకరాల గ్రానైట్ కొండ. ఈ కొండ మీద మనకు పర్యాటకులు అటు వెళ్తూ ఉంటే చాలా ప్రదేశాలు చూసదగిన విషయం ఉంటుంది. ఇక్కడే ఆదిమానవుల పూజా స్థలం ఉంటుంది. ఆ తర్వాత విష్ణుకుండినులు వాళ్ళు ఫిఫ్త్ సిక్స్త్ సెంచరీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ అధికార చిహ్నం కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఆ తర్వాత లెవెన్ ట్వంటీ త్రీ అంటే పన్నెండవ శతాబ్దం నుంచి మన రాజా త్రిభువనమల్లి విక్రమాదిత్యులు ఈ కిలాను డెవలప్మెంట్ శత్రు దుర్భేద్యమైన నిర్మాణాలు కట్టినాయి. ఇవన్నీ పర్యాటకులకు ఆకర్షణీయంగా ఉంటుంది. అలానే పైనకి వెళ్తూ ఉంటే దిగుడు మెట్ల బావులు, సప్తకన్నికల కొలన్లు, చెరువులు, పైన కుతుబ్షాహీల బిల్డింగ్ కూడా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. భువనగిరి కిలా మీదకి ఎక్కిన పర్యాటకులు సుమారు ఒక ఇరవై కిలోమీటర్లు కూడా తన కంటి చూపు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి చాలా అద్భుతమైన ప్రదేశం.
ఈ అభివృద్ధి పనుల్లో భాగంగా రోప్వే, రోడ్లు, పార్కింగ్ వసతులు, ప్రారంభ ద్వారం, పర్యాటకులకు వసతులు, హరిత వనాలు, విశ్రాంతి భవనాలు, సౌండ్, లైటింగ్, సాంకేతిక అభివృద్ధి తదితర పనులు చేపట్టనున్నారు. అలాగే జిల్లాలో యాదగిరిగుట్ట, కొలనుపాక, పోచంపల్లి తదితర పర్యాటక కేంద్రాలు అభివృద్ధి చేస్తూ దేశంలోనే ప్రముఖ పర్యాటక ప్రాంతాలుగా గుర్తింపు పొందుతాయని జిల్లా టూరిజం అధికారి ధనుంజయ్ అంటున్నారు.
ఇది మన ఆసియా ఖండంలో ఏకశిల అనేది ఒక స్టోను ఇంత పెద్దగా ఉండడం అనేది ఎక్కడ లేదు. మన ఆసియా ఖండంలో మొదటి దశలో ఉంది అనే ఉద్దేశంతోనే ఇది ప్రారంభ ఇది భారత ప్రభుత్వం ఎన్నుకొని ఇక్కడ శాంక్షన్ చేసిందండి. అంటే హైవే రోడ్డుకు మూడు ఎకరాల మనకు స్థలం ఉంది కాబట్టి అక్కడ ల్యాండింగ్ స్టేషన్ తీసుకుంటారు. ముందు దశలో ఆ రోప్వే పనులు జరుగుతాయి. ఒక వన్ ఇయర్ కాలం ఇచ్చారు. ఈ వన్ ఇయర్లో పూర్తి చేయడానికి ఎల్ఎన్టీ వాళ్ళు ప్రాజెక్టులు తయారు చేస్తారు.
ప్రస్తుతం కోట ప్రాంగణంలో rock climbing school, zip line శిక్షణా కేంద్రాల ఏర్పాటుతో సాహస క్రీడాకారులు, పర్యాటకుల సంఖ్య గత కొంతకాలంగా గణనీయంగా పెరిగింది. స్వదేశీ దర్శన్ ప్రాజెక్టులో భాగంగా మంజూరైన నిధులతో కోట రూపురేఖలు మారి పర్యాటక కేంద్రంగా విలసిల్లే అవకాశముంది. Bureau report, Doordarshan news.